నువ్వు స్టార్ట్ చేయి, నేను చెప్తాను. అవుదోరా, ఈ రాజకీయ నాయకులు ప్రైమ్ మినిస్టర్ తిరిగే దేశాలు తిరిగే టైమే లేదు. మన సీఎం కు తాగడానికే టైం లేదు. పక్క తాగబోతు కొడుకు KCR గారు. పక్క పొద్దుగా లేవగానే మనం ఛాయ్ తాగుతాం, వాడు నైన్టీ స్కాచ్ తాగి పేపర్ చూస్తాం. ఇది నిజం ద్వారా. Now start. Our Indian prime minister, you not see the farmer die, you not see. నీకు రైతులు చచ్చిపోతా అంటే కనపడతలేదు. రోజు రెండు యూనిఫామ్ వాడతావు. Daily two dresses, one costly then the ten lakhs. Your నీ కాళ్ళ చెప్పులు ఆరు వేలు, రోజు రెండు, రోజుకు రెండు, ముప్పై రెండు వేలు. రైతులు చచ్చిపోతాను కనబడతలేదా? రైతు చచ్చిపోయిన రైతు భార్య చేతిలో ఒక పాతిక వేలు పెట్టు. Our great lady Indira Gandhi, కీర్తిశేషులు ఇందిరా, ఐక్యరాజ్య సమితికి ప్రెసిడెంట్. అప్పుడు మూడు వందల నలభై ఆరు స్టేట్లు, ఇప్పుడు ఐదు వందల చిల్లర. నీ అదృష్టానికి ఛాయ్ వాళ్ళ పోయి సీఎం నుండి పీఎం అయినావు. నువ్వు కూడా ఐక్యరాజ్య సమితికి ప్రెసిడెంట్ కావచ్చు. ఒక్కసారి ఆలోచించు సార్, ఒక్కసారి. ఇక మా సీఎం గారు ఉన్నారు. ఓ టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడానికి టీఆర్ఎస్ పార్టీలో ఎవరు మొగలు లేరా? కేటీఆర్ ఒక్కడే ఉన్నాడా? అందుకే కవిత పీకింది నిజామాబాద్. బాబు, అతి అహంకారం పనిచేయదు, ఎప్పుడు పనిచేయదు. చెట్టు పెరగడం ఎందుకంటే ఇరగడానికని. వీడిప్పుడు రెచ్చిపోతాడు. పదహారు మంది ఎంపీలు గెలిస్తే ప్రధానమంత్రికే ఛాలెంజ్ చేస్తా అన్నారు మొగోడు. నలుగురు కాంగ్రెస్, ముగ్గురు బీజేపీ. కనినట్టయింది. తొమ్మిది మంది గెలిచింది. ఆ తొమ్మిది తొర్రను పట్టుకొని ఎడిగిపోతావు. వినోద్ కుమార్ KCR కు రైట్ హ్యాండ్ సార్, పీకిండు. అహంకారం పనిచేయదయ్యా, అహంకారం ఎప్పుడు పనిచేయదమ్మా. నేను ఇట్లా ఉండొచ్చు, రాజకీయ ముద్రను చెప్తాను క్లియర్ గా. రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు సార్. అందరినండి, అమ్మలు, అక్కలు, అయ్యలు, తమ్ములు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమ ధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని. అలా యమ తింటాడు. కు అంటే కుబేరుడు, దూ అంటే దూడు వస్మన్న. ఎనిమిది మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టేస్తాడు. Any doubt? నీకెవరు చెప్పారు ఈ సంగతి? బాయ్ బ్రో, నీకు బుద్ధి పుట్టినప్పుడు చూసుకో. కడిగిన సీఎం యూట్యూబ్ ఉంటే ఓపెన్ చేసుకో. ఇట్లా కడిగి ఆరేసిన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.